MEDCHAL జిల్లా SHAMEERPET మండలం తుమ్కుంటలోని విశ్వ విశ్వాని Institute of Systems and Management ప్రఖ్యాత వారధి కార్యక్రమం పీజీడీఎం బ్యాచ్ 2024-2026 ప్రారంభోత్సవ వేడుక విజయవంతంగా ముగిసింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, అధ్యాపకులు, పరిశ్రమ నేతలు మరియు పూర్వ విద్యార్థులు వంటి ప్రేరణాత్మక సమూహం సమక్షంలో జరిగింది. ఈ కార్యక్రమంలో వక్తలు నూతన పీజీడీఎం విద్యార్థులతో విలువైన జ్ఞానాన్ని పంచుకున్నారు. బిజినెస్ స్టాండర్డ్ సిఓఓ సచిన్ ఫన్సికర్ విద్య నేర్చుకోవడం, ఆర్థిక సమగ్రత మరియు సంస్థలలో అనుకూలత యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేశారు. ఈ కార్యక్రమంలో BSS Venkateswararao, director PGDM doctor Y Laxman Kumar, association dean association Jayashree, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
బ్యాచ్ చేరిన స్టూడెంట్స్కి చాలా వినూత్నంగా ప్రణాళిక రూపొందించాం. వీళ్ళు నెక్స్ట్ 2 ఏళ్లలో, నెక్స్ట్ 2 సంవత్సరాల్లో వీళ్ళు ఎన్ని కావాలంటే అన్ని సర్టిఫికేషన్స్ కోర్స్ చేసుకోవచ్చు. అడిషనల్ అంటే ఇప్పుడు మార్కెట్లో ఏమని అడుగుతున్నారు, ఎవరన్నా మీ స్కిల్స్ ఏంటి అని అడుగుతున్నారు. ఈ స్కిల్స్ని పెంపొందించడం కోసం మేము ఇన్ఫోసిస్ స్ప్రింగ్ బోర్డ్తో టైఅప్ చేసాము. అలాగే సూపర్ సెట్తో టైఅప్ చేసాం. దీనివల్ల ఏమవుతుంది, ఎన్పిటిఎల్తో నోడల్ సెంటర్ స్టార్ట్ చేసాం. దీనివల్ల ఏమవుతుంది, స్టూడెంట్స్ ఏ కోర్సులు కావాలంటే ఆ కోర్సులు చేసుకోవచ్చు. అంటే ఇది మన క్లాస్ రూమ్లో టీచింగ్ కాకుండా బయట. సిమిలర్లీ రైజ్ అనే ఒక ప్రోగ్రామ్ మొదలెట్టాం. రైజ్ is rural immersion అనే ప్రోగ్రామ్. దీనివల్ల స్టూడెంట్స్ని విలేజ్కి వెళ్ళి ఆ విలేజ్లో ఏం జరుగుతుందని హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ తీసుకొచ్చి క్లాస్ రూమ్కి వచ్చి ఆ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ డివైడ్ చేసి మళ్ళీ ఎగ్జిక్యూట్ చేస్తారు. This is another program. SEED అని చెప్పి student engagement and experiential development. Every Wednesday students field work వెళ్ళి కాన్సెప్ట్స్ నేర్చుకొని అవి నేర్చుకున్నవి సరిగ్గా ఉన్నాయా లేవా అన్నది వేరియస్ ఆర్గనైజేషన్తో వర్క్ చేస్తారు. ఇలాంటి వినూత్నమైన 24 ప్రోగ్రామ్స్ వీళ్ళ కోసం రూపొందించాం. దీంతో వీళ్ళకి భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుందని మా అందరి ఆశాభావం. దీనికి మాకు సపోర్టింగ్గా బ్యాక్ ఎండ్ నుంచి టాప్ మేనేజ్మెంట్ టీం అయిన శ్రీనివాస్ ఆచార్య గారు కానీ, ఎస్ఆర్కే గారు కానీ, ఏఎస్ఎస్ రావు గారు కానీ, మోహన్ రావు గారు కానీ వినూత్నంగా మాకు స్ఫూర్తిని అందిస్తున్నారు వెనకాల నుండి.
కొద్దిగా దించు కిందకి, లీఫై దించు కొద్దిగా.
విశ్వవిశ్వాని ఇన్స్టిట్యూషన్లో 2024-26 PGDM batch inauguration చేశాము. And parents and students and faculties throughout అందరూ పార్టిసిపేట్ చేశారు. అండ్ పిల్లలకు స్ఫూర్తిగా ఈరోజు chief guest Sachin, business standard CEO గారు వచ్చారు. అలాగే గెస్ట్ ఆఫ్ ఆనర్ నాథన్ గారు వచ్చారు.
And our director Doctor YLK and our associate dean Jayashree గారు. అండ్ ఈ ప్రోగ్రామ్ పిల్లల భవిష్యత్తు గురించి, నెక్స్ట్ 2 ఇయర్స్లో విత్ గ్లోబల్ చేంజెస్ బిజినెస్ వరల్డ్లో ఏమవుతుందని వాళ్ళకు అప్ టు డేట్ ఉండాలి కాబట్టి ఈ విశ్వవిశ్వాని ఈ న్యూ కోర్స్ అనేది 19th batch PGDM we have started today. ఈరోజు ఓపెన్ చేశాను, రైట్.